Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఎప్పుడూ లేనిది చదువుకోవడానికి ఎప్పుడో బీటెక్ రోజుల్లో లేచాను అనుకుంటా. తర్వాత మళ్ళీ ఏదో కొద్ది కొద్దిగా అక్కడొకసారి అక్కడొకసారి ఇంటర్వ్యూలు ఉన్నప్పుడు లేవడం తప్ప ఎప్పుడూ ఇంత మార్నింగ్ ఎప్పుడూ లేవను నేను. ఎందుకంటే మ్యాథ్స్ ఎంత ఉన్నా సరే నైట్ అవుట్ చేసే రకాన్నే కానీ ఎర్లీ మార్నింగ్ కూర్చొని మనకి చదివే అంత సీన్ లేదు. సో ఆ రోజు లేవడానికి గల కారణం ఏంటి అంటే gunturkaram రిలీజ్ అయిన ఫస్ట్ డే అనమాట ఇది. సో ఎర్లీ మార్నింగ్ షోకి బావగారు టికెట్లు తీశారు. అక్క యాక్చువల్లీ డై హార్ట్ ఫ్యాన్ అని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా ఇష్టం మహేష్ బాబు అక్కకి. సో అందుకని చెప్పి ఆల్రెడీ ఇది సలార్ మూవీకి మేము వెళ్ళాం కదా, అప్పుడు ప్రభాస్ ఫ్యాన్ అనమాట నేను. సో ఆ మూమెంట్లో ఆ ప్రభాస్ ఆ మహేష్ అనే థింగ్లో ఇద్దరు గొడవ పడుతూ ఉంటాము. సో ప్రభాస్ సినిమాకి వెళ్చు వెళ్ళాం కాబట్టి హాల్కి ఆబ్వియస్లీ మహేష్ సినిమాకి కూడా వెళ్ళాలి అని తను ఫిక్స్ అయిపోయింది. కానీ అసలు అంటే ఫస్ట్ డే ఫస్ట్ షో మేము ఎలా వెళ్తున్నామా అనేది మాకు కూడా తెలియదు అనమాట. సడన్గా బావగారు వచ్చి లే టికెట్లు తీసేసాను రెడీ అవ్వు అంటే ఇంకా చచ్చినట్టు రెడీ అయ్యి వచ్చాం మేము.
చలి చలి.
సో అక్కకు కూడా తెలియదు అనమాట, అసలు బావగారు చెప్పలేదు, అంటే సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు. ఎందుకు అంటే తను పాపం ఎప్పటి నుంచో అనుకుంటోంది వెళ్దాం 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 గుంటూరు కారంకి అని అనుకుంది. కానీ సరేలే మనము మళ్ళీ సంక్రాంతికి ఊరు వెళ్ళిన తర్వాత అప్పుడు చూద్దాంలే అన్నట్టు మళ్ళీ లైట్ తీసుకుంది. సో తెలియకుండా బావగారు అక్కని సర్ప్రైజ్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తన అక్క లైఫ్లోనే కాదు నా లైఫ్లో కూడా సినిమాకి అంటే రిలీజ్ అయిన ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. So
Cafeteria full close close. ఒక్క జనం కూడా లేని పూర్తిగా చంద్రముఖిగా మారిన మాల్ ఇది. చూసారా, ఒక్క మనిషి అలికిడి కూడా లేదు. పొద్దు పొద్దు.
Mahesh Babu cinema కాబట్టి మా అక్క ఫేస్లో ఆ యాంగ్జైటీ, హ్యాపీనెస్ అసలు చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మాల్ కూడా ఎప్పుడూ నెక్సెస్ మాల్ మా పక్కనే, అండ్ ఆల్రెడీ వెళ్ళాము టూ are three times, కానీ ఎప్పుడూ మినిమం ఫోటో తీసుకోవడానికి కూడా ఖాళీ ఉండని mall. For the first time మేము మాల్లో మాల్ అసలు ఇంత ఖాళీగా ఏ- ఏ జనం లేకుండా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఈ మాల్ అనే కాదు, ఏ మాల్ నేను ఇప్పటి వరకు ఇంత ఖాళీగా ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫర్ the first time నేను ఇది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, I mean చేశాను.
ఎవరు? నేను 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 హాయ్ నన్ను నేను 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 యా it's me. ఎందుకు అరుస్తున్నావు? మాల్ మొత్తం ఎవడో లేకుండా ఇదే ఫస్ట్ టైం. వీడియో తీసుకోవచ్చు, ఫోటో కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఉందా? ఇంకోటి కూడా ఉంది. ఈ ఎస్కలేటర్ కూడా పాపం పొద్దు పొద్దున్నే నిద్రమత్తులో వెళ్ళలేకపోతుంది ఫ్రెండ్, బాధపడతాం. చాలా ఇంత నాకులాంటి జనాలు కూడా ఉన్నారు, అవి వస్తున్నారు. అలాగే సంబంధం లేదు, వాళ్ళని కూడా తీసేస్తాను నేను. నిద్ర మొక్క. goodmorning. కనబడదు,
మేము కనిపించము ఫ్రెండ్స్.
ముందు బస్ ఖాళీగానే ముందు బస్ ఖాళీగానే ఉన్నాయి.
స్టార్ట్. Mamata presents.
Fourteen కాదా?
So cinema చూసేసాం, బాగుంది. అంటే ఎక్స్పెక్టేషన్, మహేష్ బాబు అంటే ఆబ్వియస్లీ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది కాబట్టి ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదు అని అనిపించింది. ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసాం మేము, కానీ పర్లేదు బాగానే ఉంది, మాకు నచ్చింది. అండ్ నెక్స్ట్ బావగారు ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం కూడా నాకు చాలా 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 బాగా అనిపించింది. అంటే లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ ఇవే స్వీట్ మెమరీస్గా గుర్తుంటాయి. సో ఎస్, ఇదే ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.